కొద్ది రోజులు నేనైతే చంద్రబాబు నాయుడు ఎందుకంటే చాలా అభివృద్ధి చేసిండు చంద్రబాబు నాయుడు సాఫ్ట్వేర్ కానీ ఇంకా హైటెక్ సిటీ కానీ ఇంకా రోడ్లు కానీ హైదరాబాద్లో చాలా అభివృద్ధి చేసిండు అట్లా హైదరాబాద్లోకి అభివృద్ధి చేయాలంటే మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడే కావాలి వైసీపీ ఏంది పైసలు ఇస్తుండు ఆయన ఆ పైసలతో కవర్ చేస్తుండు పైసలు ముఖ్యం కాదు కదా భవిష్యత్తు ముఖ్యము తరతరాలు పిల్లలకు భవిష్యత్తు ముఖ్యము అందుకే చంద్రబాబు నాయుడే కంపల్సరీ సీఎం అవుతాడు మరి జగన్ గారు ఈ ఫైవ్ ఇయర్స్ వర్గంలో మీకు ఇలా అనిపించింది జగన్ గారు ఫైవ్ ఇయర్స్ పల్పాన అంటే అంత ఏం లేదు ఎందుకంటే పైసలు సంపాదించడము పైసలు తినడము పబ్లిక్కి పైసలు వేయడం తప్ప కానీ పిల్లలకు అభివృద్ధి కావాలి కదా తరతరాలు ఇప్పుడు కాకుండా ఇంకా ఆఫ్టర్ ట్వంటీ ఇయర్సు ముందుగా అభివృద్ధి కావాలి కదా అట్లా పథకాలు పెట్టారు పథకాలు పెట్టారు కానీ ఆయన సొంత కోసం పెట్టుకోండు అందరి కోసం పెట్టలేడు కదా పథకాలు ఇయాల ఉంటాయి రేపు పోతాయి పథకాలు కావు కదా పిల్లలకు మరి జనాలు ఏమో జగన్ గారు ఏమంటున్నారంటే వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తామని చెప్తున్నారు మరి అభిప్రాయం ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ గెలుస్తా చాలు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ గెలుస్తా చాలు అంతకంటే ఎక్కువ గెలువాడు మరి రెండు లక్షల ఉద్యోగాలకు పైన ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు ఉద్యోగాలు ఎవరికి రెండు లక్షల ఉద్యోగాలు ఎవరికి రాలేవు మినిమం అలా థర్టీ పర్సెంట్ అంతే తప్పగానే మిగిలిన సెవెంటీ పర్సెంట్ ఎవ్వరికి రాలేవు ఉద్యోగాలు జనసేన అంటే ఇప్పుడు కంపల్సరీ డిప్యూటీ సీఎం అయితే అడుగుతుండు పవన్ కళ్యాణ్ ఇంకా వాళ్ళకి వాళ్ళకి చర్చ జరిగింది కమిట్మెంట్ అయినరు ఓకే కంపల్సరీ పవన్ కళ్యాణ్కి సీట్లు వస్తాయి పవన్ కళ్యాణ్కి మెజారిటీ బట్టి డిప్యూటీ సీఎం ఇస్తారు కదా మెజారిటీ లేకపోతే అట్లా ఇట్లా ఇస్తారు ఇయర్ కదా అంటే ఇప్పుడు జగన్ గారే జగన్ గారికి అదే విధంగా చంద్రబాబు నాయుడు గారి మధ్య తేడా అంటే ఏం అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏంది తండ్రి లాంటి పవన్ కళ్యాణ్ పిలగాడు అంటే సీనియర్ సీనియరే జూనియర్ జూనియరే ఆయన లాంటి వాడు జగన్ గారికి చంద్రబాబు నాయుడు జగన్ గారికి జగన్ గారికి చంద్రబాబు నాయుడు కంటే జగన్ గారు మొన్న మొన్న పిలగాడు చంద్రబాబు నాయుడు ముందటి నుంచి ఉండు ఆయన ఎప్పుడో చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి ఆయన పాలిటిక్స్ లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఆయనకు ఈయనకు పోలీస్ కాదు కదా అంటే జగన్ చంద్రబాబు నాయుడు గారి పద్నాలుగున్నర సంవత్సరాల పైగా పరిపాలించారు కదా సో ప్రజల కోసం ఇప్పటికీ పని చేసిన ఒక పథకం పేరు చెప్పమని చెప్తున్నారు జగన్ గారు సో మీకు ఏమైనా ఐడియా ఉందా పథకాలు అంటే చాలా పథకాలు పెట్టిండు ప్రజల్లో ఏమైనా ఉపయోగపడుతున్నాయి అంటే ఇక్కడ తెలంగాణలో అయితే చాలా ఉపయోగపడినాయి అంటే మనకంత తెలియదు కాబట్టి తెలంగాణలో జగన్ గారు వాటి పేరు అంటే సాఫ్ట్వేర్ కానీ ప్లస్ రోడ్స్ కానీ ఉద్యోగాలు కానీ ప్లస్ పెట్టుబడి పెట్టడము డెవలప్మెంట్ చేయడము అట్లా మినిమము ఫస్ట్ హైదరాబాద్ టు హైదరాబాద్ సెకండ్ హైదరాబాద్ టు బొంబాయి అన్నాడు అలాగే చేసిండు మంచి డెవలప్మెంటే చేసిండు కదా ఇప్పుడు బి డెవలప్మెంట్ చేయాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాల్సి వస్తుంది ఓకే అట్లా ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ బిజన్తో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో వెళ్తున్నారు కదా మరి లాస్ట్ టైం ట్వంటీ ఫోర్ సీట్స్ వచ్చాయి చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మరి ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మీరు ఈసారి ఆఫ్టర్ అంటే వన్ సిక్స్టీ మీదనే వస్తాయి వన్ సిక్స్టీ మీదనే వస్తాయి సో కొడాలి నాని అదేవిధంగా రోజాగారిపై మీ అభిప్రాయం ఏంటి రోజా గారు అంటే ఇప్పుడు ఆళది ఆది వేరే వేరే రూట్ ఉంది కొడాలి నాని అంటే జర ఎక్కువ మాట్లాడతాడు ఆయన ముందు ఎక్కడికేని ఎదిగిండు అనేది తెలుసుకోవాలి కొడాలి నాని రోజాగారు అంటే నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది ఆమె ఏం మాట్లాడుతుంది ఆమెకే తెలియదు అసలు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది నాని ఏంటంటే మాట్లాడే విధానం నేర్చుకోవాలి ఎలా మాట్లాడాలి ఏంది ఏం కథ ఎలా ఫాలోయింగ్ చేసుకోవాలి అట్లా ఆయన పాలిటిక్స్ మీద దృష్టి పెట్టాడు అదే ఎక్కడెక్కడ ఏదో మాట్లాడుతుంటాడు ఓకే జనసేన టీ అదే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ రాష్ట్రం రెండు చోట్ల ఓడిపోయారు అట్లీస్ట్ ప్రజలు ఇప్పుడు ఏమో ఏమనుకుంటున్నారు అంటే అట్లీస్ట్ గెలిచి అసెంబ్లీకి వెళ్తారంటున్నారు ఆయన నాకు తెలంగాణలో ఫాలోయింగ్ లేరు కానీ ఆంధ్రలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫాలోయింగ్ ఉన్నారు ఆయన ఈసారి అసెంబ్లీకి కూడా ఒడిపోయిన ఈసారి ఈసారి కంపల్సరీ గెలుస్తాడు ఒకసారి గెలవచ్చు రెండు సార్లు మూడు సార్లు ఓడిపోవచ్చు కానీ ఎప్పుడొక్కసారి అయితే గెలుస్తారు కదా అవకాశం ఇస్తారు కదా ప్రజలు ఎట్లనైనా అవకాశం ఇస్తారు మూడు రాజధాని అంటే మూడు రాజధానిలు అసలు పెట్టొద్దు అసలు యాక్చువల్గా రెండే పెట్టాలి మూడు పెట్టొద్దు మళ్ళీ వాళ్ళు ఎందుకు అట్లా పెట్టుకుంటున్నారో తెలియదు యాక్చువల్గా రెండే పెట్టాలి రాజధానిని మూడు పెట్టొద్దు ఓకే అసలు ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉండబోతుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఆయన ఏమన్నాడు ఇదే నాకు ఒకసారి గెలిపియండి లాస్ట్ అభివృద్ధి మంచిగా చేస్తా ఆ తర్వాత నేను నా అంతకు నేనే రిటైర్మెంట్ తీసేసుకుంటా అని చెప్పిండు ఆయన గెలుస్తేనే మనం అందరం అవకాశం ఇస్తే ఆయన గెలుస్తే ప్రజలకు ఇప్పుడు ప్రజలు ఎన్నుకుంటున్నాయి కదా ఆయన ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తే ఆయన గెలిస్తే ఈసారి చూద్దాం డెవలప్మెంట్ అందరికీ ఎవ్వరికైతే అన్యాయం చేయలేడు అందరికీ మంచిగా అన్యా మంచిగా చేసిండు న్యాయం చేసిండు మంచిగా తెలంగాణలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆయన మెచ్చుకుంటారు అందరూ ఎందుకంటే ఫస్ట్ డెవలప్మెంట్ ఎవరు అంటే చంద్రబాబు నాయుడే